హలో అండి, గుడ్ మార్నింగ్. మన దగ్గర తాళి చైన్స్ నంబర్ ఆఫ్ కలెక్షన్ వచ్చాయి. ఒక్కసారి చూడండి, విత్ సూత్రాలతోని తాళి చైన్స్ అని కంప్లీట్గా వచ్చాయి. క్లియర్గా చూసుకోండి. ఒక మన దగ్గర ఒకటి లెవెన్ ట్వెల్వ్ డిజైన్స్ అయితే వచ్చాయి. As soon as possible book చేసుకోండి. ఇంత స్టాక్ ఉంది కదా అనేసి లేట్ అయితే అస్సలు చేయకండి. ఫాస్ట్ ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. మళ్ళీ మీరు ఇవాళ అడిగి త్రీ డేస్ తర్వాత చెప్పకుండా పేమెంట్ వేస్తున్నారు. అలా వేయకండి, మా దగ్గర స్టాక్ అయితే ఉండదు. నిజంగా మీరు మాకు కనుక్కున్న తర్వాతనే వేయండి. ఒకవేళ మీరు ఇవాళ కావాలి అని అడిగినప్పుడు ఇవాళ మాత్రమే పేమెంట్ వేసి కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తేనే పంపిస్తాం. మళ్ళీ మేము మీ ఇంటి పక్కన కానీ సరౌండింగ్స్లో కానీ ఉండం కదండి. మాకు ప్యాక్ చేసి పంపించడానికి three to seven working days అయితే పడుతుంది. కొంచెం టైం ఇవ్వాలి. అందరూ అలా చేయట్లేదు. బట్ ఇవాళ బుక్ చేసుకొని రేపే రావాలని అడుగుతున్నారు. రాకపోతే పేమెంట్ వేసిన తర్వాత రీఫండ్ అంటున్నారు. అలా రీఫండ్స్ అయితే ఇవ్వమండి. మీరు ముందే కనుక్కొని సెవెన్ వర్కింగ్ డేస్ ఆగుతాము, ఖచ్చితంగా వచ్చేంత వరకు ఆగుతాము అనుకుంటే మేము యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మంచిగా మేకింగ్ చేసి పంపించేస్తాము. క్లియర్గా అయితే నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను విత్ ప్రైజెస్తో సహా. మీరు వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. విత్ ప్రైజెస్ అన్ని డీటెయిల్స్ ఇందులోనే చెప్తాను. చూసిన తర్వాత మాత్రమే ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్సే ఉంటాయి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి. మళ్ళీ కాల్ చేసి కానీ లేదంటే వాట్సాప్లో కానీ డేటా అంతా అంటే డీటెయిల్స్ అన్నీ తీసుకున్న తర్వాత క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదు. కాబట్టి ఆన్లైన్ పేమెంట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్కి వచ్చి మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. నేను ఇప్పుడైతే క్లియర్గా వీడియోస్లో మొత్తం చూపిస్తాను. డిజైన్ వైజు ఏది ఎంత కాస్ట్ అనేసి కూడా చెప్తాను. నో బార్గెన్స్ అండి. మళ్ళీ వచ్చి థౌజండ్కి ఇస్తారా, ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తారా అనేసి బార్గెన్స్ చేస్తున్నారు. బార్గెన్స్ లేవు. మీరు అడిగే లోపల వేరే కస్టమర్ పేమెంట్ వేస్తున్నారు, సోల్డ్ అవుట్ అయిపోతుంది. మళ్ళీ తర్వాత నాకు అంటున్నారు నేను తీసి పెట్టమన్నా కదా మేడం, ఎందుకు పెట్టట్లేదు అని అడుగుతున్నారు. అలా అయితే ఉండదండి. క్లియర్గా నేను వీడియోలో చూపిస్తాను, చూసి బుక్ చేసుకోండి. ఇది మనకి ఈ డిజైన్ వచ్చి నేను ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తాను. స్లీక్ ప్యాటర్న్ అండి. Sleek pattern most trending design ఇది. ఇది గోల్డ్లో బాగా నడుస్తుంది. Twenty four to twenty six inches వరకు అయితే వస్తుందండి. ఇది twenty four to twenty six approximately two thousand four hundred పడుతుంది. All over India free shipping ఉంటుంది. స్పీడ్ పోస్ట్ నుంచి పార్సల్స్ వేస్తాము. ఖచ్చితంగా పార్సల్ వస్తుంది. మీకు ట్రస్ట్ అనుకుంటేనే పేమెంట్ వేసి బుక్ చేసుకోండి. నెక్స్ట్ మనకి ఇది చంద్రముఖి ప్యాటర్న్. చంద్రముఖిలో జస్ట్ టూ పీసెసే వచ్చాయి. యాజ్ సూన్ యాజ్ బుక్ చేసుకోండి. ఇది కూడా two thousand four hundred with free shipping all over India. Shipping charges extra లేవు. Like two thousand three hundred పెట్టి హండ్రెడ్ షిప్పింగ్ తీసుకోవచ్చు. ఇంక్లూడ్ చేసే చెప్తున్నాము విత్ షిప్పింగ్తోనే. ఇంకా ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు మోస్ట్ ట్రెండింగ్ అండి. స్లీక్ ప్యాటర్న్లోని భారతి ప్యాటర్ను. ఇన్ని డిజైన్స్ వచ్చాయి. మళ్ళీ పిక్స్ అనేవి ఏం షేర్ చేయమండి. గ్రూప్కి వచ్చి మళ్ళీ పిక్స్ అడగకండి. క్లియర్గా ఇక్కడే చూసుకోండి. ఇవి కొంచెం ఎక్కువే వచ్చాయి, బట్ తొందరగా బుక్ చేసుకోండి. లాస్ట్ టైం వన్ డేలోనే సోల్డ్ అవుట్ అయిపోయింది. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
నెక్స్ట్ వచ్చేసి అదే భారతీ ప్యాటర్న్లో మనకి ఇట్లా ఒంకులు ఒంకులు వచ్చేసి ఉంటుంది రోప్ మోడల్లోనే, కానీ నైస్ ప్యాటర్న్ ఉంది. ఇది కావాలన్నా కూడా same two thousand four hundred పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్ ఫ్లాట్గా వచ్చింది, నాన్ తాడు ప్యాటర్న్లో కానీ ఫ్లాట్గా వచ్చింది, కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఉంది, న్యూ ప్యాటర్న్ అనమాట. న్యూ ప్యాటర్న్ కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇది భారతీ మోడల్లోనే ఫోర్ ఫైవ్ పీసెస్ ఉంది, చాలా నీట్గా ఉంది. దీని కాస్ట్ జస్ట్ టూ థౌజండే అండి. ఇది కావాలంటే కూడా బుక్ చేసుకోండి. టూ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్గా ఉంది. మోస్ట్ ట్రెండింగ్ నాన్ తాడు ప్యాటర్న్స్ ఇవి ప్రీ బుకింగ్స్ ఉన్నాయి. ఒక two one pieces or two pieces మాత్రమే మిగులుతాయి. ఇన్ కేస్ కావాలంటే మీరు వెంటనే బుక్ చేసుకోండి. As soon as possible payment వేసి బుక్ చేసుకోండి, స్టాక్ అయితే అయిపోతుంది. భారతీలోనే ఇది జస్ట్ వన్ పీస్ మాత్రమే ఉందండి. ఇలా వస్తుంది exact Bharati model, twenty four inches, two thousand four hundred with free shipping. మనకి నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఇన్ వన్ మోడల్లో నాకు చాలా చాలా కస్టమర్స్ అడుగుతూనే ఉన్నారు. అందుకే ఈసారి క్వాంటిటీ మనకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ప్రో అదే మేకింగ్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి సరిగా స్టాక్ రావట్లేదండి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకు నచ్చితే బుక్ చేసుకోండి. Two thousand four hundred twenty four inches అయితే పడుతుంది. నెక్స్ట్ ఫైవ్ ఇన్ వన్ మోడల్లోనే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. విత్ ఫైవ్ మెటల్ క్యాస్టింగ్ ఉంటుందండి ప్రతి ఒక్కదానికి కూడా. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇందులో ఏది కావాలన్నా ఇలానే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కు వాట్సాప్ చేయాలి. రోప్ మోడల్లో మనకి నైస్గా వస్తుందండి. అంటే మనకు స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది, కంప్లీట్ మనకి థ్రెడ్ లాగా వచ్చేస్తుంది, బట్ స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇంకా మన పేజ్లో ట్రెండింగ్ ఐటమ్ ఈ రోప్ మోడల్ చైన్ అండి. మీడియం సైజ్ ఉంటుంది, మరీ లావు ఉండదు, సన్నగా ఉండదు, మీడియం సైజ్ ఉంటుంది. Same two two thousand four hundred. వీటికి సూత్రాలు అటాచ్ చేసి నేను నెక్స్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను. స్టేట్ అసలు అది మిస్ చేసుకోకండి, చూసి బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా twenty four inches two thousand four hundred మాత్రమే పడతాయి. మనకి డబల్ లేయర్ చైన్ మన మధ్యలో ఇలా బాల్స్ వచ్చేస్తుంది. ఇది డబల్ లేయర్ చైన్, మధ్యలో ఇలా బాల్స్ వచ్చేస్తుంది టూ సైడ్స్ కూడా. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది ఇది విత్ ఫ్రీ షిప్పింగ్లో two thousand six hundred twenty four inches with W hook వచ్చేస్తుంది, డబ్ల్యూ హుక్తోని. నెక్స్ట్ భారతీ మోడల్లోనే బ్రాడ్గా కావాలి, థర్టీ ఇంచెస్ కావాలి అని అడుగుతున్నారు. జస్ట్ థర్టీ ఇంచెస్లో టూ ప్యాటర్న్స్ మాత్రమే ఉన్నాయి. నైస్ ప్యాటర్న్ ఉండే సోల్డ్ అవుట్ అనమాట. ఇది ఉంది, ఇది కావాలంటే తీసేసుకోండి. Two thousand eight hundred with free shipping పడుతుంది. నెక్స్ట్ డబల్ చైన్లోనే జస్ట్ టూ పీసెస్ ఉన్నాయి థర్టీ ఇంచెస్లో. ఇది కూడా థర్టీ ఇంచెస్లో కొంచెం బ్రాడ్గా వస్తుంది. నచ్చిన వాళ్ళైతే వెంట వెంటనే బుక్ చేసుకోండి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. ఇంకా మోస్ట్ ట్రెండింగ్ అసలు స్టాక్ అవుట్ స్టాక్ అవుట్స్ అని చెప్తున్నాను ఈ సూత్రాలండి. చాలా చాలా బాగున్నాయి సూత్రాలు. వీటికి మనం పగడం మొత్తం వేసింది ఉంటుంది. నేను దీనిపైన చూపిస్తాను ఎలా మేక్ చేసామో, అది నెక్స్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను. అలా కావాలనుకున్న వాళ్ళు కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. No bargains, no C O D, no return, no exchange. ఏదైనా ఇష్యూస్ ఉన్నాయనుకుంటే ఎలాంటి వీడియో అయినా కూడా పాస్ లేకుండా వీడియో తీయండి, అప్పుడు ప్రూఫ్ చూపించి రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చేసుకోవచ్చు. Thank you so much.